హాయ్ అండి, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి?
పావు కేజీ అమ్ముకుంటే పావు లేదండి, రెండు ప్రాబ్లం మూడు ప్రాబ్లమ్స్ ఇస్తారు.
అందరికీ హ్యాపీ సండే ఫ్రెండ్స్. ఓకే అండి, సండే ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను ఫ్రెండ్స్, నాకు వచ్చినట్టు నా స్టైల్లోనండి.
ఏదో స్లాబ్ వేసాక అది ఒకరేమో ఒకరేమో యాభై
అయితే ముందుగా నేను చికెన్ క్లీన్ చేసేసుకున్నాను.
అలాగా ముగ్గురు ఆరు ఎకరాలు మనకు పిల్ల
దీంట్లోనూ మనం కొంచెం సాల్టు, కొంచెం కారం,
పెంచుకుంటారు. ఆరు నెలలే సంవత్సరం రెండు సార్లు.
కొంచెం పసుపు,
ఇప్పుడు పిల్ల దిగిపోయిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం చేసేదాకా తీర్థం ఉంటుంది. చెల్లి చెల్లి అయిపోయేదాకా ఏదో ఒకటి లైన్లో పడుతుంది.
దీంట్లోనూ ఒక స్పూను పెరిగేస్తున్నానండి.
అంటే కాకపోతే ఏంటంటే పిల్ల కూడా మనకి ఏంటంటే అది కూడా రోడ్డు అది టర్న్ ఓవర్ బాగోదు.
తర్వాత ఏమో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, మనం ఎలాగో మళ్ళీ బిర్యానీలో వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, అందుకని
ఎందుకంటే మళ్ళీ రైతులు రావాలి కదా పిల్లకి. ఏం చేస్తారంటే లోన్ మొయ్యాలంటే మరి దాన్ని స్టార్ట్ చేయాలంటే అంటే అందులో చేసేస్తాం, అలాగే అలాగే దున్నేస్తాం.
దీంట్లో ఇది మనం మిక్స్ చేసేసుకుందామండి. మొత్తం చికెన్కి మనం వేసుకున్న ఈ మిశ్రమం అంతా కలిసే వరకు చక్కగా మిక్స్ చేసేసుకుని ఒక గంట పక్కన పెట్టుకొని మనం బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
అది కరెక్ట్
ఇది మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం
బాగుంటుంది. ఆడే.
అండి. చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసేసానండి, పక్కన పెట్టాను. దీనికోసం నేను బియ్యం ఒక రెండు గ్లాసులు తీసుకున్నానండి. సోనా మసూరి బియ్యం ఈ గ్లాస్ తోటి నానబెట్టానండి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, పల్వాకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకున్నానండి. తర్వాత ఏమో ఒక రెండు టమాటాలు అండి. ఓకే అండి, బిర్యానీ ప్రిపరేషన్ చూద్దాం. అయితే పెట్టానండి. ఇప్పుడు దీంట్లో మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. స్పూన్ నెయ్యి వేసాను కదండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. మనం రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి ఆయిల్. నెయ్యి అనేది మనకి టేస్ట్ కోసం అండి, చాలా బాగా. ఇప్పుడు దీంట్లో మనం పలవాకు అదే పలవాకు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసానండి. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో రెండు పచ్చిమిర్చిని, ఒక ఉల్లిపాయని, ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా బాగా మగ్గాలండి. దీంట్లో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోయేదాకా దీన్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మనకి కొంచెం తొందరగా మగ్గుతాయి కదా ఫ్రెండ్స్, అందుకని సరిపడా సరిపడా సాల్ట్ వేస్తున్నానండి. దీంట్లోనూ కొంచెం పసుపు, ఆల్రెడీ మనం ఇందాక చికెన్లో వేసాం కదా ఫ్రెండ్స్, అందుకని కొంచెం వేసానండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. దీంట్లో నేను ఒక ఎగ్ తీసుకుంటున్నానండి, బాగుంటుంది ఫ్రెండ్స్ ఎగ్ కూడా వేస్తే. ఇది బాగా ఫ్రై అయ్యేదాకా మనం ఎగ్ అయితే మనకి ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా దీంట్లో వేసేద్దామండి. మనకి ఇది బాగా మగ్గాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఫ్రై చేయట్లేదు కదా, అందుకనండి దీంట్లోనే మనకి ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, మనకి చికెన్ అయితే బాగా మగ్గుతుంది కదండి. ఇప్పుడు దీంట్లో మనం దీంట్లో కొంచెం చికెన్ మసాలా ఒక స్పూన్ వేసానండి, కొంచెం ధనియాల పొడి, ఒక స్పైసీగా తినే వాళ్ళు అయితే ఒక రెండు స్పూన్లు వేసుకోవచ్చు. నేను మా పిల్లల కోసం కొంచెం ఒక స్పూన్ వేస్తున్నానండి. దీంట్లో కొంచెం కొత్తిమీరని కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. దీంట్లో దీని ఫ్లేవర్ దీనికి బాగుంటుంది కదా. కలుపుకుందామండి. కలుపుకుని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మొత్తం మసాలా అంతా కూడా ఈ చికెన్ కలిసేంత వరకు కలుపుకొని ఉంచుతామండి. ఓకే అండి, మనకి చికెన్ అయితే బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందామండి. చెప్పాను కదా గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అండి. ఇది కొంచెం మరిగేదాకా ఉంచిన తర్వాత లాస్ట్లో బియ్యం వేద్దామండి. మరగాలండి వాటర్. మనకు వాటర్ అయితే బాగా మరిగింది కదండి. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ నానబెట్టుకున్న ఈ పలవా బియ్యాన్ని కూడా వేసేసుకుందాం. ఓకే అండి, ఇదిగోండి వాటర్ అయితే మనకి బాగానే అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనూ లాస్ట్ ఫైనల్ కొంచెం కొత్తిమీరని కొంచెం కరివేపాకు, పుదీనా కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. పుదీనా వేసుకుంటేనే అసలు బిర్యానీ టేస్ట్. అయితే పుదీనా అయితే లేదు, అందుకని నేను కొత్తిమీరని ఇది వేస్తున్నాను, కరివేపాకును. ఇంక మనం విజిల్స్ పెట్టేసుకుందామండి. విజిల్ ఒక మూడు విజిల్స్ అయితే సరిపోతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ ఒక మూడు విజిల్స్ వచ్చినాయండి, అయిపోయిందండి. తీసేసాను కుక్కర్ అయితే. చూసారా ఫ్రెండ్స్, అంటే నేను బిర్యానీ మా పిల్లల కోసం నేను కొంచెం మెత్తగా చేశానండి. ఎందుకంటే వాళ్ళు తినేలా ఉండాలి కదా ఫ్రెండ్స్, మరి రాళ్ళ ఉంటే తింటారు కదా అని ఇలా చేశాను ఫ్రెండ్స్. చిన్నపిల్లల కోసం చాలా బాగుంటుందండి ఇలాగా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. బిర్యానీ ఎలా ఉందో ముఖ్యంగా కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.